మా ఊరు గురిజవోలు. అయితే మా అమ్మాయిని అక్కడ ఒక ఒడ్డోళ్ళ అబ్బాయి హింసిస్తున్నాడని దొండపాడు గ్రామానికి తీసుకొచ్చి పెట్టాం. అక్కడికి కూడా వచ్చి ఆ అమ్మాయిని తీసుకెళ్తుంటే ఆ ఊరు గ్రామస్తులు పట్టుకొని మా ఫోన్ కబురు చేశారు. మేము అబ్బాయిని వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పాం ఫోన్ చేసి, వాళ్ళు రాలేదు. ఇంతలో అమ్మాయి సూసైడ్ చేసుకో ముందు తాగింది. మేము ఆ ఆ అమ్మాయి కంగారు మీద మేము అబ్బాయిని వదిలేసి బండి సెల్లు తీసుకున్నాం. తీసుకొని పెద్ద మనుషుల్లో పెట్టి అబ్బాయిని పంపించాం. ఆ అబ్బాయి మిస్ అవు అబ్బాయిని పంపించాం. అబ్బాయి ఎటు వెళ్ళాడో తెలియదు, వాళ్ళ తల్లిదండ్రులకి కనపడలేదని. ఇప్పుడు మా అమ్మాయి మా అబ్బాయిని నన్ను అర పోలీస్ స్టేషన్లో పెట్టి కొడుతున్నారు, అటెండ్ మర్డర్ కేసు కింద పెట్టి. అది.
మాట్లాడిన వ్యక్తి పేరు కొండబోయిన శ్రీనివాసరావు. ఇతని స్వగ్రామం గురిజవోలు. అయితే ఇతన్ని పెళ్లి చేసుకుంది దొండపాడు గ్రామంలో. వీళ్ళ అమ్మాయి మైనర్, పదిహేడు సంవత్సరాల అమ్మాయిని ఆ ఊర్లో వీళ్ళు బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. వీళ్ళు ఆ గ్రామంలో వీళ్ళ అమ్మాయిని ఒక కుర్రవాడు రోజు వచ్చి ఆ అమ్మాయిని హెరాస్ చేసి ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి ఆ అమ్మాయిని తీసుకొచ్చి వాళ్ళ అమ్మమ్మ గారు ఊరైన దొండపాడు గ్రామంలో వాళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లో పెట్టడం జరిగింది. ఇరవై రోజుల పాటు అక్కడ ఉంచడం జరిగింది. అయితే ఆ కుర్రవాడు అక్కడి నుంచి ఇది తెలుసుకొని అక్కడి నుంచి వచ్చి దొండపాడు గ్రామంలో కూడా వాళ్ళ ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటే వాళ్ళ కొడుకు ఈ కొండబోయి అంటే ఆ అమ్మాయి వాళ్ళ బ్రదరు ఇది చూసి అతన్ని ఆపి, అట్లానే గ్రామస్తులు కూడా ఆపి, ఇది నీకేం పద్ధతి, ఇది సరైన పద్ధతి కాదు, ఆ అమ్మాయిని అక్కడ ఇబ్బంది పెడుతుంటే వాళ్ళకి ఇష్టం లేక ఇక్కడ ఈ గ్రామం తీసుకొచ్చి పెట్టారు, అయినా సరే నువ్వు వచ్చి ఇక్కడికి వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఆ అమ్మాయిని హెరాస్ చేయటం మంచిది కాదని చెప్పి వాళ్ళు ఆ అబ్బాయిని ఆ అబ్బాయిని కొంచెం మందలించి పంపించడం జరిగింది. ఈలోపు ఆ అమ్మాయి పాయిజన్ తాగింది, మందు తాగింది. ఈ అమ్మాయి ఈ బాధ భరించలేక ఇక్కడ కూడా వచ్చి నన్ను హెరాస్ చేస్తున్నాడు అనే ఉద్దేశంతో ఆ అమ్మాయి మానసికంగా కుంగిపోయి అక్కడ పాయిజన్ తీసుకోవడం జరిగింది. మందు తాగితే ఆ అమ్మాయిని తీసుకొచ్చి ప్రభుత్వ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. మూడు రోజుల పాటు సీరియస్ కండిషన్లో ఉండి మూడు రోజుల తర్వాత కోలుకొని ఆ అమ్మాయి స్టేట్మెంట్ ఇస్తే పోలీసులు ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేయడం జరిగింది.
పదకొండు రోజులు గవర్నమెంట్ హాస్పిటల్.
పదకొండు రోజులు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది. ఆ తర్వాత రికవర్ అయ్యి ఇంటికి వచ్చింది. అయితే ఈలోపు ఈమె ఫోక్సో కేసు పెట్టిన విషయం తెలుసుకొని వాళ్ళు ఒక కౌంటర్ కేసు పెట్టాలి ఈ కుటుంబం మీద, ఈ కుటుంబాన్ని హెరాస్ చేయాలి, అప్పుడే ఈ ఫోక్సో కేసు రాజీకి వస్తారని చెప్పి వాళ్ళు ఈ యొక్క కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలనే కార్యక్రమంతో వాళ్ళు అక్కడ నాదెండ్ల సారీ నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఈ అబ్బాయి ఈ అబ్బాయి మిస్ అయ్యాడు అంటే వాళ్ళ అబ్బాయి మిస్ అయ్యాడని చెప్పి మిస్సింగ్ కేసు ఒకటి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీన్ని ఆసరాగా తీసుకొని పోలీసులు ఎట్టాగైనా దీన్ని రాజీ చేయాలని Narasaraopet rural rural police station police వారు వీళ్ళని ఎట్లయినా ఇబ్బంది పెట్టి ఈ కేసు రాజీ చేయాలి, పోక్సో కేసు పెడితే శిక్ష తప్పదు, దీన్ని ఎలాగైనా రాజీ చేసి వీళ్ళు విత్డ్రా చేసుకునేటట్టు చేయాలి, లేదా వీళ్ళు రాజీకి రావాలనే ఒక ఉద్దేశంతో ఈ కుటుంబాన్ని అంతా కూడా నలుగురిని పిలవటం, ఆ గ్రామస్తుల్ని పిలవటం దాదాపు నెల రోజుల పాటు జరుగుతూ ఉంది. నేను అప్పటికి డిఎస్పీ గారికి చెప్పాను, డిఎస్పీ గారు ఇది కరెక్ట్ పద్ధతి కాదు, వాడు ముద్దాయి, వాడు పోక్సో కేసులో ముద్దాయి, వాడు మిస్ అయితే మీరు పట్టుకోవాలి, పోలీసులు ఎక్కడున్నారో మీరు తేల్చాలి, అంతేగాని వాడిని ఎక్కడి నుంచి పంపేసిన పంపేసిన వీళ్ళని మీరు ముద్దాయిలుగా చూసి వీళ్ళని కేసులో పోలీస్ స్టేషన్కి పిలిపించి రోజు ఇబ్బంది పెట్టే కార్యక్రమం సరికాదని చెప్తే ఆయన డిఎస్పీ గారు కొంతవరకు కొన్ని రోజుల పాటు ఆపటం జరిగింది. అయితే గత పది రోజుల నుంచి మళ్ళీ ఏం జరిగిందో తెలియదు, గత పది రోజుల నుంచి రూరల్ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఈ కుటుంబాన్ని రోజు స్టేషన్కి పిలవటం, మొన్న శుక్రవారం అయితే ఈ శనివారం సారీ ఈ కుర్రవాడిని పోలీస్ స్టేషన్లో పిలిచి పోలీస్ స్టేషన్లో ఈ కొడుకు ఈ అబ్బాయి వాళ్ళ తమ్ముడు చొక్కా తీసి
కాళ్ళు తాళ్ళు కట్టి పై కాలు తీసి.
చూడు కొట్టడం, కాళ్ళు కాళ్ళు తాడు కట్టి పైకి ఏలాడదీయటం, వాతలు పెట్టడం, ఇది కొట్టడం, కాళ్ళ మీద కొట్టడం, వెనక్కి తిరుగు చూడు వెనక వెనక మచ్చలు అయిపట్టడం, ఈపు మీద కొట్టడం, ఇవన్నీ కూడా చేసి ఇతన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే ఈ కుర్రవాడు ఆ రోజు మందలించే అతను వెళ్ళిపోయాడు. ఈ కుర్రవాడే వాళ్ళ ఆ అమ్మాయి వాళ్ళ బ్రదరు, సొంత తమ్ముడు, అన్నయ్య, సొంత అన్నయ్య, ఇతను ఇబ్బంది పె ఇతను ఇతన్ని ఇబ్బంది పెట్టి కొట్టి నానా హెరాస్ చేసి అతను ఎక్కడున్నాడో చెప్పాలంటారు. అతను ఇప్పుడు వీళ్ళు తప్పు చేస్తే వీళ్ళు ఎక్కడికో పారిపోయేవాళ్ళు, వీళ్ళు రోజు వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు, ఈ గ్రామం వదిలిపెట్టి వెళ్ళలేదు, మీరు పోలీస్ స్టేషన్కి ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తూ ఉన్నారు, మీకు ఈ మీ యొక్క ఎంక్వైరీకి కానీ మీ ఇన్వెస్టిగేషన్ కానీ సహకరిస్తున్నారు. వీళ్ళని పట్టుకొని హెరాస్ చేసి రోజు కొట్టి మీరు చెప్తారా లేదా వాడు ఎక్కడున్నాడని రోజు హెరాస్మెంట్ చేయటం. అప్పటికి నేను లాయర్ గారిని ఇచ్చి పంపించాను వీళ్ళతో పాటు పోలీస్ స్టేషన్కి లాయర్ గారిని ఇప్పిస్తే ఆయన కూడా లోపలికి రానివ్వకుండా హెరాస్మెంట్ చేసి వీళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా దారుణమైన అంశం. ఈ విధంగా పోలీసులు ఈ విధంగా ప్రవర్తి అసలు ముద్దాయిని వదిలేసి ఎటువంటి నేరం చేయని వీళ్ళని ఇంటికి వస్తే మందలించరా చెప్పండి? మీ చెల్లెలు మీ చెల్లెలతోటి ఎవడన్నా అసభ్యకరంగా ప్రవర్తించినప్పుడు మీరు ఇంటికి వాడు ఇంటికి వస్తే మీ ఇంటికి వస్తే మందలించకుండా ఉంటారా ఎవరైనా ఈ సమాజంలో చెప్పండి? ఈ భారతదేశ సమాజంలో ఎవడైనా తోబుట్టు ఊరుకుంటాడా?
అలాంటి తరుణంలో వాడు కనీసం చిన్న యాక్షన్ వాడిని చెప్పి మందలించి పంపించేస్తే వాడిని ముద్దాయి చేసి వాడిని ఇబ్బంది పెట్టే, ఆ కుర్రవాడిని ఇబ్బంది పెట్టే కార్యక్రమం, ఆ తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టే కార్యక్రమం, మళ్ళీ గురుజు వాళ్ళ వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడి చేస్తారంట అవతల వాళ్ళ తల్లిదండ్రులు, ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు ఉంటున్న గురజు వాళ్ళు ఆ ఇంటి మీదకి వెళ్ళి ఇల్లు పగల కొడతామని చెప్పి బెదిరిస్తారంట.
గుమ్మాలు బండితో తోశారు.
గుమ్మాలని ఆ ఉండే ఫౌండర్ పిల్లర్ని గుమ్మాలని బండితోటి నెట్టి ఇల్లు పడేస్తాం, ఇంటి మీద దాడి చేసే కార్యక్రమం. ఎందుకంటే పోక్సో కేసు విత్డ్రా చేసుకోవాలి, పోక్సో కేసులో రాజీ పడాలి. వాడిని వాళ్లే దాచిపెట్టారు, వాడు ఎక్కడున్నాడో మాకు తెలియదు, వాళ్లే దాచిపెట్టారు, వాళ్ళకి పూర్తి వివరాలు తెలుసు. వాడిని బెంగళూరు, తిరుపతి అట్లా వివిధ ప్లేసుల్లో దాచిపెడుతూ ఉన్నారు. దాచిపెట్టి వీళ్ళని ముద్దాయిలు చేసి వీళ్ళ రోజు పోలీస్ స్టేషన్లో. ఇది ఎక్కడ రాజ్యం నాకు అర్థం కాదు. మరీ రెడ్ బుక్ రాజ్యాంగానికి కూడా ఒక హద్దు మిద్దు ఉండాలా? ఈ కుటుంబ సమస్యను కూడా తీసుకొచ్చి ఇవాళ ఇది పార్టీలని పెట్టి టార్చర్ చేసి ఈ విధంగా ఆడపిల్ల భవిష్యత్తు నాశనం చేసే కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు పోలీసులని ఈరోజు అడుగుతున్నాను. మీరు ఎవరి పక్షాన్ని నిలబడుతున్నారు? ప్రజల పక్షాన్ని నిలబడుతున్నారా లేకపోతే అధికార పార్టీ ఒకటేనా మీకు? ఇది చాలా దారుణమైన అంశం. సో దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఎస్పీ గారిని కలవడానికి వచ్చాం. ఎస్పీ గారు దురదృష్టవశాత్తు ఆయన ఏదో లేరు, అందుబాటులో లేరు. అడిషనల్ ఎస్పీ గారిని కలిసి ఆయనకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారితో ఖచ్చితంగా మాట్లాడి తదుపరి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఖచ్చితంగా దీని మీద స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీ మీడియా ద్వారా దీన్ని వెలుగులోకి తీసుకురావాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.